హలో అండి అందరికీ, welcome to my channel. Evening టైంలో పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత అయినా, లేదు అంటే అప్పుడప్పుడు వాళ్ళకి స్కూల్ అయిపోయిన తర్వాత మనం పిక్ చేసుకునే లోపు లేట్ అవుతుందని స్నాక్స్ అవి పెట్టమంటూ ఉంటారు కదా, అలాంటప్పుడు కూడా యూజ్ అయ్యేటట్టు ఈరోజైతే మిక్చర్ చేశాను వాళ్ళ కోసం. నేనైతే ఒక కప్పు వరకు శనగపిండి తీసుకున్నాను అనమాట. శనగపిండి మనం జల్లించుకుంటే పిండి టెక్స్చర్ బాగుంటుంది, మనకి గడ్డలు కూడా లేకుండా కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉండిద్ది అనమాట. ఇది నేను డీమార్ట్లోనే తీసుకున్నాను శనగపిండి. ఇలా కప్పు పిండి అయితే మంచిగా జల్లిచ్చేసుకొని మధ్య మధ్యలో గడ్డలు వస్తూ ఉంటే వాటిని కూడా నలుపుతూ మొత్తం పిండి అయితే జల్లిచ్చేసాను. దీనిలోనే ఒక 2 స్పూన్ల వరకు అయితే బియ్యపిండి కలుపుతున్నాను. బియ్యపిండిని కూడా జల్లిచ్చేసాను. దీంట్లో ఇంకా ఉప్పు అలాంటివి ఏమీ వేయవసరం లేదండి. మిక్చర్ అంతా రెడీ అయిపోయిన తర్వాత అప్పుడైతే మనము ఉప్పు కారం కలుపుకుంటాం కాబట్టి దీంట్లో ఉప్పు అలాంటిది ఏమీ కూడా మనకి అవసరం అయితే పడదనమాట. ఇలా జల్లిచ్చేసుకున్న తర్వాత చూసుకుంటూ పోసి కలుపుకోవాలి మనము బ్యాటర్ని అయితే. ఒకేసారి నీళ్లు పోసేస్తే జారైపోతే మళ్ళీ పిండి కలుపుకోవడం ఇదంతా కూడా ప్రాసెస్ ఇంకా లాంగ్ అయిపోతుంది. అందుకని చెప్పేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. చూసుకుంటూ కలుపుకోవాలి. ఇంకొకటి, ముందు మనము గడ్డలు లేకుండా ఒకసారి పేస్ట్లా చేసేసిన తర్వాత అప్పుడు మళ్ళీ నీళ్లు చూసుకుంటూ మనమైతే పిండిని కలుపుకుంటే కలపడం అనేది చాలా ఈజీగా అయిపోయిద్ది అనమాట. ఈ టెక్స్చర్ అయితే ఉండాలి, ఎక్కడ గడ్డలు లేకుండా మంచిగా కలిపేసిన తర్వాత ఇక్కడ డ్రాప్స్లా పడుతున్నాయి చూసారా, ఇలా అయితే ఉండాలన్నమాట పిండి కన్సిస్టెన్సీ. కడాయిలో ఆయిల్ పోసేసి పెద్ద మంట మీద అది హీట్ అవుతూ ఉంటే ఒక బేషన్లో ఇలా టిష్యూస్ అయితే వేసేసి పెట్టేశాను అనమాట. ఇక్కడ నేను బూందీ చేయడానికి అని చెప్పేసి ఈ గంట అయితే వాడుతూ ఉన్నాను. ఇది ఎక్కడైనా దొరుకుతుందండి మనకి, స్టీల్ షాప్స్లో కానీ సూపర్ మార్కెట్స్లో, డీమార్ట్లో అలాంటి దగ్గర కూడా ఉంటాయి. ఈ గంట అయితే నేను ఎన్నో ఇయర్స్ బ్యాక్ శివ్ హోమ్స్లో తీసుకున్నాను అనమాట. ఆయిల్ బాగా హీట్ అయ్యిందండి. ఇలా నేను డ్రాప్స్ డ్రాప్స్ వేసినప్పుడు కింద పడకుండా అది డైరెక్ట్గా పైకి వచ్చేస్తున్నాయి కదా, ఇలా అయితే మంచిగా ఆయిల్ హీట్ అయినట్లు అనమాట. వన్స్ మనకి ఆయిల్ హీట్ అయ్యింది అంటే దాన్ని మీడియం ఫ్లేమ్కి అయితే మార్చేసుకోవాలి. లో ఉండకూడదు, అలా అని హైలో కూడా పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టేయాలి. పెట్టేసి ఇక్కడ నేను గుంత గంటతో తిప్పుతూ ఉన్నాను కదా, ఇలాంటి గంట అయితే మనకి తిప్పడానికి చాలా ఈజీగా ఉంటుంది. గిన్నెలో నుండి పిండి తీసుకోవడానికి కూడా ఈజీగా ఉండిద్ది అనమాట.
అదే మనకి నూనె కాగలేదనుకోండి, మధ్యలోనే గడ్డల్లా అంతా ఒకే చోట పడిపోతుంది. నూనె మంచిగా కాగింది అంటే ఇలా వస్తుందన్నమాట. ఇవైతే ఫ్రై అయిపోయినాయి. ఎప్పుడైనా మనము వెంట వెంటనే వేయకూడదండి, మళ్ళీ ఒక్క నిమిషం ఆగితే నూనె అయితే మంచిగా హీట్ అవుతుంది. ఇలాంటివి మనం ఏమైనా పిండి వంటలు చేసుకోవాలంటే ఐరన్ కడాయిల్లోనే చాలా బాగుంటుందండి. నా దగ్గర 2-3 ఉన్నాయి అన్నమాట. సేమ్ సైజే తీసుకున్నాను నేను, ఇప్పుడు కాదు చాలా ఇయర్స్ బ్యాకే తీసుకున్నాను. ఇవి కూడా ప్రతిదీ నేను ఈ ఐరన్ కడాయిస్లోనే మ్యాక్సిమం చేస్తూ ఉంటానన్నమాట. అవి ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ పల్లీలు కూడా ఒక కప్పు వరకు వేసేసి ఫ్రై అయితే చేసేసాను. మరీ ముదురుగా వేపుకోకుండా కొద్దిగా దోరగా వేపుకుంటే సరిపోతుంది. ఒక 2 రెమ్మల వరకు ఏమో కరివేపాకు కూడా ఫ్రై చేసి వేసేసాను. ఏ కప్పుతో అయితే నేను శనగపిండి ఇందాక మెజర్ చేసి తీసుకున్నానో దాంతోనే కార్న్ఫ్లెక్స్ కూడా ఒక కప్పు వరకు తీసుకున్నాను అనమాట. అవి కూడా మంచిగా ఫ్రై అయితే చేసేసి వాటిలో కలిపేశాను. ఇదంతా కూడా కొద్దిగా టైం పట్టినా కూడా మనకి వారం 10 రోజులు అయితే పిల్లలకి హ్యాపీగా పెట్టేయచ్చు అనమాట. ఇంట్లో చేసుకున్నాం కాబట్టి, అది మనం ఫ్రెష్ నూనె కాబట్టి అంత త్వరగా కూడా పాడవవు. వీటన్నిటిని కూడా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడైతే ఉప్పు కారము కలిపేయాలన్నమాట. ఎక్కడ నేను బ్యాటర్లో కానీ విడిగా కానీ ఉప్పు కారం అలాంటివి వేయలేదు కదా, ఎందుకంటే ఇలాంటి డీప్ ఫ్రైస్లో ఉప్పు అలాంటివి చాలా తక్కువ పడుతుందండి. చూసి వేసుకోవాలి, ఎక్కువైపోతే తినలేము, వేస్ట్ అవుతుంది కదా. అందుకని కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకుంటేనే సరిపోతుంది. నేనైతే హాఫ్ స్పూను కారము, పావు స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసాను అనమాట. ఫస్ట్లో నేను టిష్యూ వేసేసాను కదా బేషన్లో, అయితే ఇప్పుడు ఆ టిష్యూకి చూడండి ఎంత ఆయిల్ అయితే పీల్చేసిందనమాట. మ్యాక్సిమం మనము ఎంత పర్ఫెక్ట్గా చేసినా సరే ఎక్కడో ఒక్కడ ఎంతో కొంత ఆయిల్ అయితే బయటకు వస్తుందన్నమాట పీల్చుకొని. అందుకని చెప్పేసి నేను ఇలాగా టిష్యూస్ అయితే వేస్తూ ఉంటాను ఇలాంటి డీప్ ఫ్రైస్కి. మళ్ళీ వీటిని తీసి పడేసి ఒకసారి అయితే కింద నుంచి పైదాకా మంచిగా కలిపేశాను. డబ్బాల్లో వేసేటప్పుడు కూడా మళ్ళీ 2-3 టిష్యూస్ అయితే వేసేసే వేస్తానన్నమాట.
టిష్యూస్ వేయలేదనుకోండి, అడుగు వరకు ఆయిలీ ఆయిలీగా ఉండి తినకుండా వేస్ట్గా పడేయాల్సి వస్తుంది. నేను 2-3 సార్లు ఫేస్ చేశాను. అందుకని చెప్పేసి అప్పటి నుంచి కూడా ఇలా టిష్యూస్ వేసేసుకుంటే మనకి జీరో వేస్టేజ్ అనమాట. ఆయిల్ ఆయిల్ లేకుండా చక్కగా అడుగు వరకు పీల్ చేసిద్ది కాబట్టి అది తీసి పడేసేయచ్చు. పిల్లల కోసం అని చెప్పేసి బూందీ చేశాను కదా, అయితే మా ఆయనకేమో లడ్లు అంటే చాలా ఇష్టం అనమాట. అదే బూందీలో కొద్దిగా తీసేసి బెల్లం పాకులో వేసి ఇలా ఆయన కోసం అయితే కొన్ని లడ్లు కూడా చేశానన్నమాట. ఎప్పుడు బూందీ చేసినా సరే ఇలాగే చేస్తూ ఉంటాను. సేమ్ బ్యాటరీ కాబట్టి కొద్దిగా పక్కకు పెట్టుకొని బెల్లము లేదు అంటే పంచదార పాకు ఈ రెండిట్లో ఏదైనా చేసి చేస్తూ ఉంటాను. ఇప్పటికైతే బెల్లం పాకంలో బూందీ వేసేసి కొన్ని లడ్లు ఆయనకి ఇష్టమని చెప్పేసి ఎక్కువేం చేయలేదు. ఎందుకంటే ఇవి ఎక్కువ రోజులు నిలవ ఉండవండి, కొద్దిగా వెట్ స్టైల్ కదా, అందుకని చెప్పేసి. ఇంతవరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా thank you.